హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు అంతా బాగుండాలి. ఎప్పటిలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. అలాగే కొత్తగా మా వీడియో చూస్తున్న వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జనవరి నెల. కాశ్మీర్ వైపు నుండి వడలాడే చలిగాలులు ఉత్తర భారతం అంతటా విస్తరిస్తున్న రోజులవి. ఆ మధ్య మధ్యప్రదేశ్లోని ఓ పాత మెకానిక్ షెడ్ ముందు ఒక పాత మోడల్ లారీ నిద్రించు బిడ్డలా నిలిచి ఉంది. రామ్, టైమవుతోంది, వెళ్ళేద్దాం అని తమ్ముడు సతీష్ చెప్పగానే రమేష్ లారీకి తాళం తిప్పాడు. ఇద్దరికీ కూడా మైలేజీ మీటర్ మీద కన్ను, కానీ ఈ ప్రయాణం వాళ్ల జీవితమే మార్చేస్తుందన్న విషయానికి ఒక్కరికి కూడా తెలీదు. లారీ ప్రయాణం ప్రారంభమైంది. కాసేపటికి హైవే మీద లారీ నిలకడగా వెళ్లడం మొదలైంది. మధ్యలో ఉన్న కొండలు, వాలిపోయిన చెట్లు, ఇన్నాళ్లు ప్రయాణం చేసిన మైదానాలే కాదు, కొన్ని కొత్త వాసనలు కూడా పుట్టించేవి. రమేష్కు బాగా అలవాటు అయిన రూట్ కాదు ఇది. ఓయి అన్నా, ఇవి ఏ ఊళ్ళు పడతాయో చూడాలంటే కాస్త ఓపిక పడాలి అంది సతీష్ రూట్ మ్యాప్ చూస్తూ. ఆ గాజ్నగర్ వదిలాక మనం కొంచెం అంటీరియాలోకి వెళ్తాం. అక్కడ రోడ్ లేదు అని చెబుతారు, కానీ మనలాంటోళ్లకి నడిపించడంలో కష్టం ఏముంటుంది అన్నాడు రమేష్ నెమ్మదిగా ఎక్సిలేటర్ నొక్కుతూ. ఒక 4 గంటలు డ్రైవింగ్ తర్వాత ఒక ఘాట్ సెక్షన్ ప్రారంభమైంది. అక్కడికి రాగానే చలి బాగా పెరిగింది. నల్లమబ్బులతో కూడిన ఆకాశం, పొగమంచుతో మూసుకుపోయిన చెట్లు, ఒక్కో చెట్టు వెనుక ఏదో దాగి ఉన్నట్టు అనిపించడం మొదలైంది. ఆ తొలిసారి ఏదో వింత అనిపించింది. ఒక మలుపు వద్ద లారీ తిప్పుతున్నప్పుడు సతీష్ ఓ చెట్టు కొవ్వురగుండా ఏదో జలజల మెరిసిన వస్తువు చూశాడు. అన్నా, ఆ వైపు చూడు, ఏదో తెల్లగా మెరుస్తోంది. అటుగా రమేష్ తల తిప్పేసరికి ఏమీ కనిపించలేదు. చూడరా, ఆ చెట్టు వెనకాల ఇలా వెళ్తున్నప్పుడు అని అతడు మళ్లీ ఎగిరి ఎగిరి చూస్తూ చెప్తున్నాడు. కనబడకపోతే అర్థం ఏమిటంటే అది కలలే అయినట్టు అన్నాడు రమేష్ నవ్వుతూ. కానీ సతీష్ నవ్వలేదు. అతడి ముఖంలో ఓ అస్పష్టమైన అసౌకర్యం కనిపించింది. వాస్తవానికి అది అంతటితో ఆగలేదు. అలసటతో ఆగిన చోట సాయంత్రం 6 గంటలైపోయింది. వీరిద్దరికీ కాస్త విశ్రాంతి అవసరమైంది. అడవిలోనికి వెళ్లేదారి వద్ద ఓ పాత తుమ్మడిడి ప్రాంతంలో లారీ ఆపారు. చుట్టూ ఎక్కడా జనసంచారం లేదు. వెన్నెలని పొగమంచుని కలిపిన ఆ సమయం భయమేదో గొంతులోనికి నెమ్మదిగా జారినట్టు అనిపిస్తోంది. లారీ పక్కనే ఓ చిన్న చెరువు కనిపించింది. దాని పక్కన వాలిపోయిన చెట్టుల మధ్య ఒక సన్నగా తెల్లని చీర కట్టిన స్త్రీ నిలబడి ఉంది. ఆమె కనిపించిన వేళ ఆమె ముఖం పూర్తిగా బసిరిపోయిన చంద్రుడిలా ప్రకాశిస్తోంది. జుట్టు నెమ్మదిగా గాలిలో ఊగుతోంది. ఎరుపు రంగు కళ్లద్దాలు వేసుకున్నట్టు ఆమె కళ్లలో నుండి రక్తం తొంపుడుగల వెలుగు వస్తోంది. ఆమె నెమ్మదిగా లారీ వైపు నడుస్తోంది. అన్నా, ఎవరో వస్తున్నారు అని అరవబోయేలోపే రమేష్ మెరుపులా తల తిప్పాడు. ఆమె చాలా దగ్గరకు వచ్చింది. చీకటి పడిపోయింది. మీరింకా ఈ దారిలో ఉన్నారా అని ముద్దుగా అడిగింది. రమేష్కు తొలుత ఆవిడ మాటలు మైమరిపించేశాయి. ఆమె మాటలు నెమ్మదిగా గాల్లో నుండే వస్తున్నట్లుగా వినిపించాయి. ఏదో మత్తుగా ఉలిక్కిపడే స్వరంలో, ఇక్కడ మిగిలిపోతే మంచిది కాదు, నేను ఇక్కడ ఉంటాను, మీరేనా నన్ను తీసుకెళ్లేది అని ఆమె నవ్వుతూ అడిగింది. కనీసం ఆమె పాదాలు భూమిని తాకడం లేదు. సతీష్ మౌనంగా అక్షరాలా చెమటలు పట్టుకుని చూసేవాడు.
రమేష్ ఆమె చూపులో లయమైపోయాడు. ఆకాశంలో మబ్బులు కదలడం ఆగిపోయినట్టుంది. గాలి ఒక్కసారిగా నిలిచిపోయినట్టు అనిపించింది. ఆమె వాక్యాలు, ఇక్కడ ఎంతమంది ఆగారు తెలుసా, ఎవరు తిరిగి వెళ్ళలేకపోయారు తెలుసా అన్నట్టు అనిపించాయే కానీ ఆమె నోరు కదలడం లేదు. ఆమెకు అసలైన రూపం పొద్దు పూర్తిగా దిగిపోయింది. వెన్నెల కాంతిలో ఆమె ముఖం బాగా స్పష్టంగా కనిపించసాగింది. అప్పటి వరకు ఆమె అందంగా కనిపించిన ముఖం ఒక్కసారిగా బాగానే వణుకు పుట్టించేలా మారిపోయింది. నుదురు చీలినట్టు, కళ్లలో కుట్రపూర్వక ద్వేషం. ఆమె మెడ కాస్త అడ్డంగా వంగిపోయినట్టు ఉంది. అది మామూలుగా ఎవరి మెడలా కాదు. ముక్కు లేని స్థలంలో రక్తం మచ్చలు. కానీ ఆమె నవ్వుతో మాటలాడుతోంది. రాత్రి 8 గంటలైనా లారీ ఇంకా ఆగినట్టే ఉంది. చుట్టూ పొగమంచు, వెన్నెల వెలుగు దట్టంగా పరచుకున్న ఆ వాతావరణం ఒక్కోచోట చీకటి నెమ్మదిగా కదులుతున్నట్టే అనిపించేది. రమేష్ చేతులు మీద నీళ్లు చల్లి అవును అన్నట్టే స్పష్టంగా అడిగాడు. నిజంగానే ఆమె దెయ్యమా? మన కళ్ళకే కనిపించింది కదా, మాటలు మాట్లాడింది. సతీష్ నెమ్మదిగా తల ఊపుతూ అన్నాడు. అన్నా, నీకు ఆమె అందంగా కనిపించిందేమో కానీ నాకు ఆమె ముఖం భయంకరంగా మారిపోయింది. అది మనిషి కాదు, చప్పుడు లేకుండా నడుస్తుంది, ప్రతిబింబం లేదు. రమేష్ తల పట్టుకుని కూర్చున్నాడు. అతని మనసులో కలలు మెలికలు తిరుగుతున్నాయి. దెయ్యం అంటే కేవలం కథల్లో మాత్రమే ఉండే విషయమా? ఇప్పుడదే నిజం అనిపిస్తోంది. కానీ నిజం తెలుసుకోవాలనే ఆవేశం అతని మీద ఉంది. అతడిని పిలిచిన స్వరం ఒక్కసారిగా వెనుక నుండి ఓ స్వరం. రమేష్. ఆమె స్వరం పక్కనే ఉన్నట్టు, కానీ ఆకాశం నిండా ప్రతిధ్వనిస్తున్నట్టు. రమేష్ ఒక్కసారిగా మైకంలోకి వెళ్ళినట్టయినాడు. లారీ తలుపు ఓపెన్ అయింది. సతీష్ అరచాడు, అన్నా, వినకు, ఆమె మాయ చేస్తున్నది. కానీ రమేష్ చెవుల్లో ఆ స్వరం అంతా గజగజలాడుతూనే ఉంది. తన పేరు తన మనసుకు తెలిసిన నరాల్లో తాకుతున్నట్టు ఉంది. నెమ్మదిగా అతను లారీ దిగాడు. మళ్లీ ఆమె దర్శనం. అడవిలోనికి 2 మెట్లు వేసినంత దూరంలో వెన్నెల కాంతిలో ఆమె మళ్లీ కనిపించింది. ఈసారి ఆమె ముఖం స్పష్టంగా కనిపిస్తోంది. ఒకవేళ ఒకేసారి 10 రూపాలు కలిపితే ఎలా ఉంటుందో అలాంటి భయంకరమైన ముసుగులో. ఆమె పెదాలు కదలడం లేదు, కానీ రమేష్ వినగలుగుతున్నాడు. నన్ను వదలవా? నన్ను వదలని వారందరూ ఇక్కడే ఉన్నారు. ఆ మాటల వెంటనే రమేష్ చుట్టూ చెట్ల మధ్య ఆకారాలు కదిలాయి. పొగమంచు మధ్య పైన వాలిపోయిన కొండరాళ్ల మీద మానవ ఆకారాలు, కానీ ఎవరికి ముఖం లేదు. వాళ్ల గోడులు, ఆకారాలన్నీ ఏదో బాధతో అరుస్తున్నట్టు, కానీ అరుపు వినిపించదు. ఒక్కోటి తన చేతిని పైకి చేసేస్తోంది, మన్నించమన్నట్టు. వాళ్ళు పాత డ్రైవర్లు, ట్రావెలర్స్ ఎవరో అన్న విషయానికి స్పష్టంగా తెలుస్తోంది. రమేష్ వెనక్కి తిరగబోయాడు. కానీ ఆమె ఎదురుగా వచ్చి నిలబడి, ఇక్కడికొచ్చా, ఇప్పుడు వెళ్ళలేవ్ అంటూ పలికింది. ఆమె కళ్ళు బూడిద రంగులోకి మారిపోయాయి. ఒడిలో కత్తి పట్టుకున్నట్టుగా ఉంది. ఆ కత్తి రక్తంతో తడిసినట్టు మెరిసిపోతోంది. సతీష్ అంతకముందే లారీ నుండి జంప్ చేసి రమేష్ కోసం పరుగెత్తాడు. అతడు గాల్లో ముడిపడిన మంచును తొలగిస్తూ అడవిలోకి ప్రవేశించాడు. అక్కడ ఒక్కసారిగా కనిపించింది ఓ చెట్టు వద్ద ఆమె నిజ రూపం, ఆమె అసలైన రూపం. చెదిరిపోయిన జుట్టు, పాములాగా కదిలే పొడుగు నూనె, కళ్ల స్థానంలో రక్తపు బిందువులు, ముక్కు ముక్కలైపోయింది, పెదాలు లేవు, మెడ వెనుక భాగం నుండి లంగుర్లు ఉప్పొంగుతున్నట్టు.
చేతిలో చైన్లతో కట్టిన ఒక పాత బొమ్మ. దాన్ని చూసిన ప్రతి ఒక్కరూ మైండ్లో భ్రమకు లోనవుతారు. రక్షణ లేకుండా చిక్కుకున్నవారు. రమేష్ మీద దెయ్యం ఆక్రమించబోతోంది. ఆమె నెమ్మదిగా తన చేతిని అతని తలపై పెట్టబోతోంది. అప్పటికి సతీష్ ఒక చిన్న శంఖం ఆకారపు చైన్ బయటికి తీసి ఊపాడు. అది వాళ్ల అమ్మ ఇచ్చింది, ఇది ప్రమాదాల సమయంలో ఉపయోగపడుతుంది అన్నదామె. ఎప్పుడూ నమ్మలేదు, కానీ ఇప్పుడు దానిపై ఆశ ఉంది. అతడు అది గట్టిగా రమేష్ ఎదలో పెట్టాడు. ఆ సమయంలో శంఖం నుండి కాంతి వెలిసింది. ఆమె అరుపు మొదలైంది. కాదు, కాదు, అది కేక కాదు, అది ఒక విరుగుడు లేని దుఃఖ రాగం. Climax touch. ఆమె దెయ్యం ఆకారం వెనక్కి తిప్పుకుని ఆకాశం వైపు ఎగిరిపోయింది. చెట్లు విరిగిపోయాయి, కుక్కలు నిద్రలేచాయి. ఒక్కసారిగా సైలెన్స్. రమేష్ ఒక్కసారి కూలిపోయాడు. శ్వాస మీద ఉంది, కానీ స్పృహ లేదు. సతీష్ అతన్ని లారీకి తీసుకెళ్లాడు. తలుపులు వేసి చైన్ను అతని మెడలో వేసి మళ్లీ స్టార్టు ఇచ్చాడు. తుదకు ఆ రాత్రి ముగిసింది. లారీ నెమ్మదిగా మళ్లీ రోడ్డెక్కింది. వెనక ఆ ప్రాంతం, చెట్లు, మబ్బులు మళ్లీ చీకటిలో కలిసిపోయాయి. కానీ రమేష్కు మళ్లీ కలలు మొదలయ్యాయి. ఆమె నిద్రలోకి వెళ్ళిపోతూ తన పేరు పిలుస్తుంది. లారీ మళ్లీ ప్రధాన రహదారిలో చేరింది. సూర్యోదయం ముంచుకొస్తోంది. కానీ రమేష్ కళ్ళు మూసుకున్నా కూడా ఆమె ప్రతిబింబం లారీ అద్దాల్లో తేలుతోంది. అన్నా, నిద్రపెట్టు, కనీసం 2 గంటలైనా నిద్రపో అని సతీష్ బలవంతంగా చెప్పాడు. కానీ రమేష్ గట్టిగా శ్వాస తీసుకున్నాడు. ఆమె పేరు తెలుసుకోవాలనుంది నాకు. సతీష్ ఆశ్చర్యంగా చూశాడు. ఎందుకు అన్నా? ఎందుకు ఇంకా ఆ విషయానికి గురించి ఆలోచించాలి? రమేష్ కళ్ళు కాస్త ఉరుకుతున్నాయి. మనల్ని ఆమె ఎందుకు వెంటాడింది? ఆమెకి ఏ బాధ ఉంది? ఎందుకు మనల్ని వదలలేదు? అప్పుడే మొదలైంది శపథం. అదే సమయంలో లారీ టైర్లు ఒక్కసారిగా గట్టిగా జరుమ్మంది. బ్రేకులు ముట్టించకపోయినా లారీ స్వయంగా ఆగిపోయింది. ముందు చూడగా ఓ చిన్న గ్రామం గేట్. కానీ ఆ గ్రామం మ్యాప్లో ఉండదు. ఓ బోర్డు ఉంది. రూహాపూర్, శాంతి దొరుకుతుంది, కానీ మళ్ళీ వెళ్ళకూడదు. అప్పటికే చుట్టూ మబ్బు కమ్మేసింది. మొబైల్ నెట్వర్క్ నశించింది. వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. పచ్చని చెట్లు గ్రే రంగులోకి మారాయి. పక్షులు ఎగిరిపోవడాన్ని మానేశాయి. వాళ్లు లారీ ఆపి కొంచెం ముందుకి నడవాలని నిర్ణయించుకున్నారు. రూహాపూర్ గ్రామంలో ఒక పురాతన గ్రామం. మట్టి ఇల్లు, బూజు పట్టిన గోడలు, ఎండ కరిగిపోయిన బావులు. కానీ అక్కడ ఎవరూ లేరు. కానీ ఉండాలి అనిపించే శబ్దాలు ఉన్నాయి. ఒక పాత మత పాఠశాల ముందు ఒక మూలలో పుస్తకాలు నలిగిపోయినట్టు పడ్డాయి. రమేష్ వాటిని ఎత్తి చూశాడు. ఒక పుస్తకపు ముందు పేజీపై పదాలు. ఆమె పేరు రూహి. ఆమెను మోసం చేసినవారు ఆమె శాపానికి బలైపోయారు. ఆమె ప్రేమ వెనుక బాధ ఉంది, కానీ ఆమె దయ ఎరుగదు. ఆ మాటలు చూసిన వెంటనే లారీ వెనక టాపులో ఉన్న అద్దం కిరణంలో ఆమె ముఖం తిరిగి మెరిపించింది.
రూహీ ఎవరు? అప్పుడే పక్కనే ఉన్న ఓ ముసలి వృద్ధురాలు కనిపించింది. వంకరగా వంగిపోయిన గాత్రం. నువ్వు రూహీ గురించి చదివావు, ఇప్పుడు తప్పించుకోలేవు. ఆమెకు నీపై కన్ను పడింది. సతీష్ పరుగెత్తి ఆవిడను నిలిపాడు. ఎంతైనా చెప్పండి అత్తగారు, ఆమె ఎవరు? ఆవిడ వణికిపోయిన చేతులు పైకి లేపి చెప్పింది. అది 70 ఏళ్ల క్రితం రూహీ అనే యువతి ఈ గ్రామంలో పుట్టింది. ఆమె అందం చూసిన ప్రతి యువకుడు ప్రేమలో పడ్డాడు. కానీ ఆమె ఒక పక్క గ్రామానికి చెందిన కుర్రాడిని ప్రేమించింది. వాళ్ళిద్దరి పెళ్లి నిశ్చయమైంది. కానీ పెళ్లి రోజు ఆ కుర్రాడు రూహీని మోసం చేసి ఆమె స్నేహితురాలితో పారిపోయాడు. ఆ రోజు రూహీ ఈ ఆలయంలో తల ఉరేసుకుంది. కానీ ఆ మరణం ఆమెకు శాంతిని తీసుకురాలేదు. ఆమె ఆగ్రహం ఆమెను జీవించేటటువంటి నీడగా మార్చింది. ఆమె ప్రేమను నమ్మే వారందరినీ ఆమె వెంటాడుతోంది. వారి కళ్లముందే మరో రూపం. ఆ కథ చెప్పిన వెంటనే రమేష్ ముందు నీలి చీరలో అలాంటి యువతి ప్రత్యక్షమైంది. ఆమె ముఖంలో శాంతి లేదు. ఆమె నెమ్మదిగా చెప్పింది, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా? నన్ను వదలవా? రమేష్ ఒక్క క్షణానికి ఎదురు చూశాడు. నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా అన్నాడు. ఆమె కళ్లలో కన్నీటి బిందువు వచ్చింది. కానీ అది నీరు కాదు, అది రక్తం. సతీష్ వెంటనే మధ్యలోకి వచ్చి, ఆమె ప్రేమ కోసం కాదు అన్నా, ఆమె ప్రతీకారం కోసం చూస్తోంది. ఆమె ప్రేమ పేరుతో నిన్న బలి తీసుకోవాలనుకుంటుంది. క్లైమాక్స్ పాయింట్, శపథ విఘాతం. ఆమె తన చేతులు రమేష్ మెడకి చుట్టేసింది. అతనిలో శ్వాస ఆగిపోతున్నట్టయింది. ఆ సమయంలో సతీష్ తిరిగి తల్లి ఇచ్చిన శంఖాన్ని గట్టిగా ప్రహరించాడు. ఆ శబ్దంతో పాటు గ్రామంలో ఆలయంలో ఉన్న శిలాలోహం పగిలిపోయింది. ఆమె ఆ శిలాలోనే బంధించబడి ఉండేది. శంఖ శబ్దంతో ఆ బంధనం తిరిగి చలించిపోయింది. ఆమె ఒక్క గట్టిగా అరచి రమేష్ను వదిలేసింది. మళ్లీ వెనక్కిపోయింది. కానీ వెళ్తూ ఒక్క మాట అన్నది. రమేష్, సతీష్ లారీ ప్రయాణంలో ఒక మిస్టీరియస్ గ్రామం రూహాపూర్లో అడుగుపెట్టారు. అక్కడ రూహి అనే దెయ్యం గురించి తెలుసుకున్నారు. ప్రేమలో మోసపోయి చనిపోయిన యువతి తన ఆక్రోశంతో జీవించేటటువంటి నీడగా మారింది. ఆమె ప్రేమ పేరుతో బాధితులను బలిగా తీసుకుంటోంది. శంఖధ్వనితో తాత్కాలికంగా ఆమెని వెనక్కి తిప్పారు. కానీ ఆమె చివరిగా హెచ్చరిక చేసింది, ఇంకా ముగియలేదు. రాత్రి మళ్లీ ముంచుకొస్తోంది. లారీ ముందుకు కదులుతోంది. చుట్టూ అడవి ఘాటైన రూపంలోకి మారుతోంది. చీకటి తొలగినట్టు అనిపించినా అంతకన్నా గాఢంగా చుట్టూ కమ్ముతోంది. వెంట ఎవరో ఉన్నారు. రమేష్కు అసహజమైన బరువు ఎత్తినట్టుగా ఉంది. డ్రైవింగ్ చేయడం కష్టమైపోయింది. అద్దాల్లో మళ్లీ ఆమె రూపం మెరుస్తోంది. ఈసారి ఆమె చూస్తోంది కాదు, నవ్వుతోంది. సతీష్, ఆమె మళ్లీ వస్తోంది, రమేష్ కొట్టుకుంటూ అన్నాడు. సతీష్ వెనక్కి తిరిగి చూశాడు. లారీ వెనక డోర్ ఓపెన్. అందులోంచి పొగ, పొగ మధ్యలో రూహీ ముఖం తేలిపోతోంది. వెనుక భూతాల ఊరు కనిపిస్తుంది. వారు లారీను ఆపడానికి సిద్ధమవుతుండగా మార్గం మారిపోయినట్టు అనిపించింది. గూగుల్ మ్యాప్ పని చేయడం లేదు. వలేలో చిక్కుకున్న తార్కాణంగా అదే దారిలో తిరుగుతూనే ఉన్నట్టు అనిపిస్తోంది. అప్పుడే చీకటిలో కనిపించింది ఒక పాత గుడి శిఖరం. ఓ చిన్న పల్లెటూరు శిఖరం మీద బయట కిరీటంలా తేలుతూ ఉంది. ఆ గుడి అంటే రూహీ మరణించిన ప్రదేశం. అక్కడే ఆమె శక్తి గూడెం ఉంటుంది అన్నాడు ఓ వృద్ధుడు ఒక చెట్టు అడుగున.
ఆ శిలా విఘాతం అక్కడే. మీరు పూర్తిగా ఆమె నుంచి విముక్తి పొందాలంటే ఆమె మనుష్యుడిగా ఉన్నప్పుడు మిగిలిన గుర్తుల్ని కాల్చాలి. ఆమెకి సంబంధించిన పాత జ్ఞాపకాలను తుడిచేయాలి. లేకపోతే ఆమె ఎప్పటికీ వెళ్తుంది కాదు. గుడిలో ప్రవేశం. లారీను ఆ గుడి సమీపంలో ఆపి రమేష్, సతీష్ చేతుల్లో టార్చ్ లైట్లతో ముందుకు కదిలారు. ఆ గుడి దగ్గరికి రాగానే స్వయంగా తలుపులు తెరుచుకున్నాయి. గర్భగుడిలోకి అడుగు పెట్టగానే గోడలపై పాత చిత్రాలు, రూహీ చిన్నప్పుడు బొమ్మలు వేసిన చోట, ఆమె పెళ్లి శుభలేఖనాలు, ఆమె ఎంగేజ్మెంట్ రింగ్ అన్నీ అక్కడే ఉన్నాయి. అక్కడే ఉంది ఆమె పాత ప్రేమలేఖ. ఒక పసిపచ్చటి కాగితం మీద అందంగా రాసిన పదాలు. నీకు నేను సర్వస్వం. నన్ను నీవు వదిలిపెట్టి వెళ్ళిపోతే ఈ లోకాన్ని కూడా విడిచిపెడతాను. కానీ నా ఆత్మ నీపై ఎప్పటికీ ఉంటుందని వాగ్దానం. సతీష్ కళ్ళతడితో అన్నాడు, అన్నా, ఇది చాలా బాధాకరం. కానీ మిగిలించకూడదు. రమేష్ నెమ్మదిగా ఆ లేఖను తీసి గుడిలో పెట్టిన కుండలో వేయగా మంట ఒక్కసారిగా ఉప్పొంగింది. రూహీ చివరి రూపం. ఆ క్షణానికి గాలి వణుకుతోంది. గర్భగుడి ద్వారంలో ఆమె చివరిసారిగా ప్రత్యక్షమైంది. ఈసారి ఒకే ఒక్క పాదం నేలపై ఉంది. ఆమె కళ్లలో కన్నీళ్లు. పక్కన ఆమె చిన్ననాటి బొమ్మ. నువ్వు నన్ను చూసావు, అర్థం చేసుకున్నావు, నేను వెళ్తాను అంటూ గట్టిగా కన్నీరు కార్చింది. ఆమె తల వంచి గుండెలపై చేయి వేసుకుని ముద్దుగా నవ్వింది. ఇప్పుడు నేను శాంతిలో ఉండగలను. ఆమె రూపం నెమ్మదిగా వెలిసిపోయింది. గుడి వెలుగు తిరిగి వెలిగింది. బయట చుక్కలు మెరిపించాయి. రమేష్, సతీష్ లారీ వైపు నడుస్తూ చీకటి తొలగింది. పక్షులు మళ్లీ చప్పుడు చేశాయి. మొబైల్ సిగ్నల్ తిరిగి వచ్చాయి. లారీ స్టార్ట్ అయింది. గుండెల్లో పెద్ద ఊపిరి వదిలారు ఇద్దరు. రమేష్ చేతిలో రూహీ వేసిన బొమ్మ మిగిలింది. అదే ఆమె చివరి గుర్తు. ఒక సంవత్సరం తర్వాత కాశ్మీర్లో ఓ చిన్న టీ హోటల్ దగ్గర ఇద్దరూ లారీ ఆపారు. ఒక నూతన డ్రైవర్ వచ్చినాడు. అతని కోడలు కూడా పక్కనే ఉంది. రమేష్ ఆమెను చూసి చిరునవ్వుతో అన్నాడు, బాగా చూసుకోండి. ఈ మార్గాల్లో రహస్యాలుండే అవకాశం ఉంటుంది. సతీష్ నవ్వుతూ సమాధానమిచ్చాడు. కానీ దెయ్యాల కంటే ప్రేమలో మోసం చేసే మనుషులే ఇంకా ప్రమాదకరమయ్యారు.